రైతులకు నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్, వరంగల్ మాది. నేను చూస్తున్న మనం చూస్తున్న variety Melyna seeds Sita one double seven. అన్న ఇక్కడ రైతు ఉన్నారు, మనం ఇక్కడ ఫీల్డ్ పెట్టడం జరిగింది. అన్న మీ పేరేం పేరన్న?
సుమన్ అన్న.
ఏ ఊరన్నా?
ఆసరవెల్లి గ్రామం, మండలం నల్లబెల్లి, జిల్లా వరంగల్.
వరంగల్. మీరు పెట్టిన వెరైటీ ఏంటన్న?
Sita one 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 seven one double seven
Sita one double seven variety field పెట్టారు. ఫీల్డ్ మీదే కదా ఫీల్డ్ పెట్టింది?
మాదే అన్న.
ఎట్లుందన్న వెరైటీ?
బాగానే ఉందండి.
క్రాప్ గిట్లా సైజు గిట్ల ఎట్లుంది?
క్రాప్ చిక్కటి కాపు మంచిగానే ఉంది. సైజు లాస్ట్ వరకు మంచిగానే ఉందన్న.
ఎన్ని రకాలు పెట్టారన్న మీరు?
మూడు రకాల సీడ్ పెట్టి సీత, సౌందర్య, వాసవి.
ఏమేమి పెట్టారన్న? సీత, సౌందర్య, వాస, మూడు రకాలు మూడు రకాలు మెలినాల మూడు రకాలు మూడు రకాలు పెట్టారు మీరు.
వాసవి మూడు మెలినోలే మూడు రకాలు పెట్టి మూడు రకాలు పెట్టి
ఓకే అన్న. సైజు క్రాప్ ఎక్స్ బాగుందా?
బాగానే ఉన్నాను.
హైట్ ఎంత పెరిగిందన్న?
హైటు
మంచిగానే పెరిగింది. అంత హైట్ అంటే ఏం ఫోర్ అండ్ హాఫ్
క్రాప్ సైజు కలర్ బాగుందని అంటారు.
కలర్ ఓకే.
కింద అట్టనే ఉన్నది మండ కూడా.
తాలుగా గిట్ల ఏం లేదన్న, ఏం అటాక్ చేయలే,
మీకు ఏమైనా కుచ్చు ముడత నల్లి గిట్ల ఏమైనా ఉందా? కుచ్చు ముడత నల్లి గిట్ల ఏమైనా అటాక్ చేసిందా?
ఏం చేయలేను.
ఇప్పుడు చూసిన ఇప్పుడు వరకు మీరు చూసిన వెరైటీలో బెస్ట్ పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు అన్నది, ఏ రైతన్నా వేసుకోవచ్చు.
ఏ రైతు వేసుకోవచ్చా? ఓకే అన్న. ఇప్పుడు ఈ సైజ్ చూసుకోండి, కలర్ చూసుకోండి. రైతులు ఏదైనా గమనించండి, సైజు కలరు లాస్ట్ దానికి ఒకటే సైజు ఉంటుంది. ఏ రైతు అయినా వేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. మీరు గింజలు ఎక్కడ తెచ్చుకున్నారు?
మేము వరంగల్లో అక్షయ షాప్లో తెచ్చాం,
అక్షయలక్ష్మి షాప్లో తెచ్చిళ్ళు. ఇప్పుడు మీరు పెట్టిన కాడ నుండి జర్మినేషన్ బాగా వచ్చిందా?
మంచిగా వచ్చింది. మొలక మొలక శాతం కూడా మంచిగానే మొలిచింది.
బాగున్నా. పెట్టిన ఏనుకున్నది ఏమంటే పెట్టినాక ఎన్ని రోజులు పెట్టారు?
ఎమ్మటే అనుకున్నాను. మేము సెప్టెంబరు ఇరవై తారీఖు పెట్టినాం.
సెప్టెంబర్ ఇరవై పెట్టారు. పెట్టినా కానీ మొక్క ఎదుగుదల ఎట్లున్నది?
మంచిగానే ఉన్నాను. ఎమ్మటే అను ఎన్నుకున్నది మంచిగానే, ఎక్కడ ఎక్కువ పోగుంటలు కూడా పోలే.
ఎక్కువ పోగుంటలు పోలే, నల్లిని గిట్ల ఏమైనా తట్టుకొని. ఇప్పుడు కుచ్చు బొబ్బర గిట్ల ఏమైనా ఉందా ఇందులో?
లేదన్న, ఎక్కువ లేదు.
ఓకే రైతులారు చూడండి, బొబ్బర గిట్ల ఏం లేదు, చైన్ మొత్తం నీట్గా ఉంది. సైజు చూసుకోండి, కాపు చూడండి. ఒక్క చెట్టు అని కాదు, మనకి ఏ చెట్టు చూసినా అట్టే ఉంటుంది. చూడండి crop. Melyna seeds Sita one double seven variety, crop చిక్కటి క్రాపు, ఏ రైతైనా వేసుకోవచ్చు. మెలినాలో కొత్త new hybrid Sita one double seven variety వచ్చింది చూడండి, ఎక్సలెంట్ వెరైటీ. అదే అదేవిధంగా మనతో పాటు డీలర్స్ ఉన్నారు వరంగల్లో. అన్న నమస్తే, సేటు నమస్తే.
నమస్తే, నా పేరు హనుమంతరావు, మాది నాగేంద్ర సీడ్స్ వరంగల్. నేను గత ఐదేళ్ళ నుంచి melyna సీడ్స్ అమ్ముతున్నా. సీతా వన్ డబల్ సెవెన్ ఈ సంవత్సరం వచ్చింది. ఫార్మర్కి ఇచ్చిన ఈ సంవత్సరం రిజల్ట్ కూడా బాగుంది. కింది నుంచి పై వరకు ఒకటే కాపు, పైన కూడా మళ్ళీ రీజన్ మళ్ళీ మళ్ళీ పూత వస్తుంది, చివరి వరకు కాపు వస్తుంది. కింది నుంచి పై వరకు సేమ్ ఒకటే సైజుల క్రాప్ కూడా ఉన్నది. వెరైటీ చాలా బాగున్నది. ఇది అందరూ పెట్టవచ్చు.
దీని పలవల సైజు కూడా మంచిగా ఉంది, పలవలు బాగా వస్తాయండి.
కొమ్మలు కూడా బ్రాంచ్లు కూడా బాగా వచ్చినాయి. ఎక్కడ తెగులు కానీ వైరస్ రోగం కానీ
చూడండి, అదే చూడండి, ప్రతి ఒక్క రైతు గమనించాల్సిన విషయం ఇది. Melyna seeds Sita one double seven variety.
Variety చాలా బాగుంది.
ఓకే అండి. అదేవిధంగా మన ఇంకో డీలర్ చూస్తున్నాడు. అదేవిధంగా అన్న సైడ్ నమస్తే అండి.
నా పేరు శివ అండి. మాది వరంగల్ అక్షయలక్ష్మి సీడ్స్ వరంగల్. ఇది మన melyna సీడ్ వాళ్ళ సీత వన్ డబల్ సెవెన్ అనే వెరైటీ.
melyna seeds వాళ్ళది. కుచ్చు, ముడత, బొబ్బర ఎలాంటివి అసలు లేవు. చాలా నీట్గా ఉంది చేను. కింద నుంచి పొలాలు వచ్చినాయి. నాలుగు నుంచి ఐదు ఫీట్లు పెరిగింది. చిక్క క్రాప్ చిక్కగా ఉన్నది. మూడు స్టెప్పులు కాసింది. మూడు స్టెప్పులు సేమ్ సేమ్ ఉన్నాయి. కింద మీద సేమ్ ఉన్న క్రాప్ చాలా చిక్కగా ఉన్న చిక్కగా ఉన్నది. అసలు ఎలాంటి పక్కా చేనులు ఉన్న చాలా వేరే వేరే చేశారు. వాటికి చాలా తేడా ఉంది దీనికి. దీంట్లో melyna సీడ్ వాళ్ళ సౌందర్య పెట్టారు, సీత పెట్టారు, ఇంకోటి వాసవి వంతరి పెట్టారు. చాలా బాగుంది, నీట్గా ఉంది. ఎలాంటి అసలు కుచ్చు ముడతలు అసలు నల్లి లేకుండా బాగా క్రాపు చిక్కదనం బాగున్నది.
మూడు వెరైటీలు కూడా ఒకటే ఫార్మర్ పెట్టేళ్ళు.
కలర్ఫుల్ ఉన్నది, మంచిగా ఉన్నది,
వాసవి బాడీ అని చెప్పాను అదొకటి, సౌందర్య వన్ వన్ సెవెన్ ఒకటి, సీత వన్ డబల్ సెవెన్ ఒకటి. ఈ సైడ్ బ్రాంచ్లు కూడా చాలా బాగా వచ్చినాయి. దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
ఇలా కాయ శాతం గింజ ఉంటుందా చూసిల్లా మీరు?
కాయలు కూడా ఒక కాయకు మనం మనం లెక్క పెడితే ఎనభై ఐదు నుంచి తొంభై గింజలు లోపల.
కలర్ఫుల్గా ఉన్నది, గింజ శాతం ఎక్కువ ఉన్నది, సైజు మంచిగా ఉన్నది.
వెరైటీ కూడా బాగుంది.
సార్ ఎంత పడి ఉంటుంది సార్ ఇప్పుడు ఎకరానికి ఎంత పడి ఉంటుంది?
సీడ్ కౌంట్ లెక్క పెట్టినాము. డెబ్బై ఇంచులు తొంభై గింజలు ఉన్నాయి.
ఎకరానికి ఎంత ఎంత పడి ఉంటుంది మీ అందాజుగా?
దిగుబడి
దిగుబడి ఎంత వస్తుంది అని చెప్పండి.
దిగుబడి ఎంత వస్తుంది ఎకరానికి మీకు?
ముప్పై దగ్గర రావచ్చు సుమారుగా, ముప్పై నుంచి ముప్పై ఐదు రావచ్చు సుమారు,
ముప్పై ఐదు ముప్పై
ముప్పై ఐదు ముప్పై
ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు రావచ్చు సుమారుగా.
గ్యారంటీ,
ఐదు.
ముప్పై గ్యారంటీ ఇస్తా నేను.
ఎకరానికి ఎన్ని మంది కట్టలు వాడారు మీరు?
ఫార్మర్ అభిప్రాయం ముప్పై అని చెప్పండి, మేము ముప్పై నుంచి ముప్పై ఐదు అనుకుంటున్నాం.